యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒక యవనస్తుడు వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క యవనస్తుడు మార్కు సువార్త 10వ అధ్యాయంలో రాస్తాడు కదా, ఆయన వచ్చి నిత్య జీవం పొందటానికి నేను ఏమేమి చేయాలి అని అడిగాడు. అందరికీ తెలుసు. యేసుక్రీస్తు అన్నాడు, ఇదిగో నువ్వు అబద్ధం ఆడవద్దు, దొంగిలవద్దు, ఇది చేయవద్దు, అది చేయవద్దు, అన్ని విషయాలు చెప్పినప్పుడు ఆ యవనస్తుడు అన్నాడు, అయ్యా నేను చిన్నప్పటి నుంచే చేస్తూ ఉన్నాను. From my childhood I'm doing these things. అప్పుడు అతడు మిగులు ఆస్తి గలవాడని గ్రహించి యేసుక్రీస్తు అన్నాడు, అయ్యా నీకు ఆస్తి ఉన్నా లేనట్టుగా జీవించు, దాన్ని పట్టించుకోకుండా జీవించు అనట్లా. ఎందుకంటే తనకిప్పుడు అదొక ఐడల్గా మారిపోయింది, ఒక విగ్రహంగా మారిపోయింది. అందుకని ఏమంటున్నాడు, ఇప్పుడు ఇక విగ్రహాన్ని నీవు పరిత్యజించాలి, ఇప్పుడు ఆస్తిని నీవు అమ్మివేసేయాలి, గెట్ రిడ్ ఆఫ్ it. నువ్వు అమ్మేసి నా దగ్గరకు వచ్చి నువ్వు వెంబడించు అనే మాట చెప్పినప్పుడు అక్కడ రాస్తూ ఉన్నాడేంటి, అతను మిగుల ఆస్తి గలవాడు గనుక ముఖము చిన్న బుచ్చుకొని దేవుని దగ్గర నుంచి, యేసుక్రీస్తు దగ్గర నుంచి తాను దుఃఖపడుచు వెళ్ళిపోతున్నాడు. Because ఆ యొక్క ఆలోచన పట్టేసింది, ఆ యొక్క వ్యక్తిని పట్టేసింది. నా జీవితంలో వస్తువులు, ఆస్తి ఇదే ప్రాముఖ్యమని ఆ వ్యక్తి జీవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరులరా, ప్రియ సహోదరి, మరి ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, బీయింగ్ సింపుల్, మరి ఆ యొక్క సౌమ్యంగా, లేకపోతే మనము మన జీవితంలో దేవుడు ఏమిస్తాడో దానిని బట్టి జీవించడానికి మనం నేర్చుకుందామండి. ప్రేమైన దేవుని బిడ్డారా, సొలొమోను భక్తుడు ఒక మంచి మాట అంటాడు. ప్రసంగి గ్రంథాన్ని మీరు చదివితే ప్రసంగి గ్రంథంలో ఒక మంచి మాట రాస్తాడు. ఏమని రాస్తున్నాడంటే, ఎందుకయ్యా మనుషులందరూ ఆకాశం క్రింద ఇంత ప్రయాసపడుతూ ఉన్నారు, చివరికి నువ్వు ఎంత ప్రయాసపడతావో ఆఖరికి అనుభవించకుండా నువ్వు సంపాదించిందంతా కూడా ఎవరో కష్టపడని వారికి నువ్వు ఇచ్చేసి వెళ్ళాలి కదా అనే మాటను అంటాడు. We have forgotten to enjoy, we have forgotten to enjoy life. జీవితాన్ని మనము ఆనందించడం మానివేశాం ప్రేమైన దేవుని బిడ్డలారా. ఓవర్ టైం చేసి ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అనేటువంటి దృక్పథంతో ఆఖరికి ఏమైందంటే ఒక స్పూను చక్కెర తినలేము, ఒక అర్ధ స్పూను ఉప్పు తినలేము. డబ్బు సంపాదించి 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 ఆరోగ్యమంతా పాడు చేసుకొని తిరిగి సంపాదించిన డబ్బంతా కూడా ఆరోగ్యం సంపాదించుకోవడానికి మరి కష్టపడుతూ ఉన్నాం. ఆలోచిస్తున్నారు ఎంత అంటే వైపరీత్యం చూసారా? మన డబ్బు సంపాదించి ఆరోగ్యం పోగొట్టుకొని సంపాదించిన డబ్బును తిరిగి ఆరోగ్యం కొరకు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తూ ఉంది. ఎందుకంత ప్రయాస? మన జీవితంలో ఉన్నదానితో తృప్తిగా ఉండి సంతోషించి ఆనందించి జీవించడానికి మనం నేర్చుకుందాం ప్రేమ దేవుని బిడ్డ. మన వస్తు సంపద లేకపోతే ఆస్తులు దేవుడిస్తే ఆనందించు, కానీ దాని కొరకు నీవు నీ జీవితాన్ని పణంగా పెట్టి నువ్వు దేవుడి నుంచి దూరం అవ్వకూడదని నేను గుర్తు చేస్తూ ఉన్నాను.